అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూడా టీచర్స్ కాలనీ రెండు మిషన్లలో కూడా పల్లి నూనె పడుతున్నాను. కొంచెం లేటుగా పెట్టడానికి కారణం ఏంటంటే కస్టమర్స్ పల్లీలు తెచ్చుకున్నారండి. వాళ్ళవి పట్టించేసరికి కొంచెం ఆలస్యమైంది. అందుకని నా వీడియో పెట్టడానికి లేట్ అయింది. కస్టమర్స్ తెచ్చుకున్నా కూడా పడతామండి. కిలోకి వచ్చి 35 రూపీస్ తీసుకుంటాము. పల్లీలు కానీ నువ్వులు కానీ ఏదైనా 10 కిలోలు ఉండాలండి. 10 కిలోలు ఉంటే మినిమం 35 రూపీస్ తీసుకుంటాము. 10 కిలోల లోపల ఉంటే కిలోకి 45 రూపీస్ తీసుకుంటాము. మీకు మీ కళ్ళ ముందర మీరు అప్పుడు ఏంటంటే మీకు కూడా తృప్తి ఉంటుంది, అరే మేము తీసుకుపోయి పట్టించుకొచ్చుకున్నాము, మాది మాకే పట్టించారని. అలా కాకుండా మీ ముందు లైవ్ మా సీడ్ వేసినా కూడా మీకు లైవ్లోనే ఇస్తామండి. మీకు ఏంటంటే మీకు అప్పుడు పల్లీలు ఇక్కడ షాప్లో కొంటే కాస్ట్ పడతాయండి, ఊరి నుంచి తెచ్చుకుంటే తక్కువ పడతాయి. ఎందుకంటే ఇక్కడ GST పడుతుంది, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ పడతాయి కాబట్టి రేట్ ఎక్కువ అనిపిస్తుంది మీకు. ఊర్లలో ఉండి ఊర్లలో పండిన వాళ్ళు తెచ్చి మంచిగా పట్టించుకొని వాడుకోండి. పల్లి నూనె వాడటం వల్ల ఎటువంటి హాని లేదండి, చాలా మంచిదండి. ఎందుకంటే ఊరికే అదే విధంగా చెప్పినా కూడా బాగుండదని చెప్పడం లేదండి. లైవ్లో కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవాల్సిందిగా కూర్చున్నాము. మా రెండు బ్రాంచీల్లో కూడా పల్లి నూనె దొరుకుతుందండి. లైవ్లో అయితేనేమో 320 రూపాయలకి లీటర్ ఇస్తామండి. పేర్కొన్నది అయితేనేమో 340 రూపాయలు. పేర్కొన్న దాంట్లో డ్రమ్ముల్లో పోస్తామండి. ఎన్ని డ్రమ్ములే ఈ డ్రమ్ముల్లో పోస్తాము. ఇది పల్లి నూనె అండి పేర్కొంది. ఇది కొబ్బరి నూనె, కుళ్ళి కొబ్బరి నూనె. వాళ్ళు మార్నింగ్ కూడా పట్టానండి, ఎందుకంటే డ్రమ్ము నిన్న కొంచెం టైం సరిపోలేదని చెప్పేసి. లైవ్లో కావాలంటే మా రెండు బ్రాంచీలలో దొరుకుతుందండి. ధన్యవాదాలు సార్.